హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకు నేను ఒక టిప్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది పట్టు చీర అండి, నాకు కస్టమర్లు ఇచ్చారు, పెళ్లి కూతురిది. దీనికి ముడులేయమన్నారండి. చూడండి, క్లాత్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇస్తారు. ఇది మనం అన్నీ ఇలా తీసేసుకొని ఇలా సపరేట్ చేసుకోవాలి పీసెస్. ఇలా చేసుకొని దీనికైతే ముళ్ళు కట్టాలండి. అది ఎలా అనేది మీకు చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. ఇలా ప్రతిదీ పీస్ అనేది ఇట్లా లాగేసుకోవాలండి, మొత్తం పోగులన్నీ ఇలా సపరేట్ చేసుకుంటే చూసారు కదా, ఇలా సపరేట్ చేసి తర్వాత ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా బాగా మెలికి పెట్టేసి ఇట్లా ముడి అనేది వేయాలండి. ఇవి కట్ చేసి మనం జిగ్జాగ్ చేసే కన్నా ఇలా ముళ్ళు వేసుకుంటే చాలా నైస్గా ఉంటుందండి, చూడటానికి బాగుంటుంది. చాలామందికి తెలియదండి, తెలియక కట్ చేసేసేస్తారు. లేదంటే బయట కొనుక్కొచ్చుకొని కుచ్చులు అవి అమ్ముతారు కదండి, అవి కొనుక్కొచ్చుకొని వేసుకుంటారు. అలా కాకుండా ఇలా కూడా సింపుల్గా మనం చేసుకోవచ్చండి. ఇది చేతగాక మాకు తెచ్చిస్తారండి, మేము దీనికి మళ్ళీ మనీ ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సి వస్తుంది. అదే మీరు ఇంట్లో చేసుకోవచ్చండి. అందుకే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారనేసి నేను ఇది వీడియో చేస్తున్నాను. ఇలా కొన్ని కొన్ని పోగులు అయితే తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే ముడేసుకోవడమేనండి. చూడండి ఎంత చక్కగా కుచ్చులు అనేది తయారవుతుందో, చాలా బాగుంటుందండి. పట్టు శారీస్ అంటే ఇంకా ఇలా కుచ్చేసి ఉంటేనే బాగుంటాయండి. రెడీమేడ్ కన్నా శారీలో వచ్చినవి అయితే చాలా బాగా అనిపిస్తుంది, షోగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా పట్టు చీరలు తీసుకున్నప్పుడు. దీనికోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు, ఇంట్లో మీరే చేసుకోవచ్చు ఈజీగా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మీకు నేను మరెన్నో చేస్తుంటాను, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. చూడండి, సింపుల్ ఇలా పీసెస్ మొత్తం తీసేసుకుంటే ఈజీగా ముళ్ళు అనేది వేసుకోవచ్చు. దీనికోసం మా దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం ఉండదండి, మీరే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.